శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బాధ పెట్టొద్దు బిడ్డ, నిన్ను హెచ్చరిస్తూ ఒక శుభవార్త తెచ్చాను, ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎటువంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నిన్ను హెచ్చరిస్తూ మరీ నీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించాలని ఒక శుభవార్త కూడా తీసుకువచ్చాను. కంగారు పడవద్దమ్మా. ఒకసారి నీ బాబా తండ్రి ఎందుకు హెచ్చరిస్తున్నాడో అని ఒక్కసారి ఆలోచించు. అలాగే నీ జీవితంలో ఒకసారి నీ బాబా మాటల్లో తెలుసుకున్న తర్వాత ఆలోచిస్తే మంచిది. ఎందుకు నేను ఇలా చెప్తున్నాననేది నీవు అర్థం కావడం లేదు. ఎందుకంటే నా లీలలు ఎవ్వరికి కూడా అంత త్వరగా అర్థం చేసుకోవడం కష్టమవుతుంది బిడ్డ. అయితే కొన్ని సంవత్సరాల పాటు కావచ్చు, లేదంటే గత అంటే గత కొన్ని రోజుల నుంచి కావచ్చు, నువ్వు కొంచెం బాధగా దీనంగా ఉన్నావు. నిజమే తల్లి, కర్మఫలాల వల్ల కొన్ని అనుభవించాల్సినటువంటిది ఏదైనా కానీ కష్టాలు, నష్టాలు, కర్మఫలాలు అన్నీ కూడా ఏర్పడతాయని నీకు తెలిసిందే కదా. ఎందుకంటే కొన్ని సమస్యలు అనేవి మీకు మీరుగా కొని తెచ్చుకున్నవారు అవుతారు. కొన్ని కర్మఫలాల వల్ల కొన్ని కాలం పెట్టే పరీక్షలు, ఇటువంటివన్నీ కూడా అర్థం చేసుకుని జాగ్రత్తగా కాలానికి అనుగుణంగా ఉండు తల్లి. ఈ కష్టాలన్నీ కూడా నీ బాబా ఇచ్చాడని ఎప్పుడు కూడా అనుకోవద్దు. భగవంతుడు ఎప్పుడు కూడా కష్టాలనిచ్చి చూస్తూ సంతోషంగా ఉండడు. ఆ అర్థాన్ని నువ్వు తెలుసుకుని ఎవరైతే నిత్య సత్యాన్ని గ్రహించి నీ జీవితంలో ఒక్కొక్క క్షణం ఆలోచించి ఆ తర్వాత ఆ చిక్కుల నుంచి ఎలా బయటకు రావాలని ఆ భగవంతుని ప్రార్థించు. ఆ భగవంతుడు మాత్రమైతే అంటే ఆ భగవంతుడు చేసినటువంటి మాటను మాత్రం ఆయన మీద మాపకండి. మీరు కుటుంబంలో చాలా సంతోషంగా గడపబోతున్నారు బిడ్డ. ఇది నేను చెప్తున్నటువంటి వాగ్దానం. అలాగే ఏ వైపు నుంచి సమస్య వస్తుందో అనేది మీకు అర్థం కాక చాలా ఇరకాటంలో ఉన్నారని నాకు అర్థమవుతుంది. అయితే ఎటు నుంచి ఏ సమస్య కూడా నీకు రానివ్వకుండా నేను కాపలాగా ఉంటాను. అలాగే ఒక రక్షణ కవచంలా నేను ఎప్పుడూ కూడా కాపాడుతూ వస్తున్నాను తల్లి. ఆ వాస్తవ వాస్తవం అంటే ఆ యొక్క మాట వాస్తవం కాదా? ఒక్క నిమిషం జాగ్రత్తగా ఉండు. నీ జీవితాంతం కూడా నువ్వు సంతోషంగా ఉంటావు. కష్టాలు వస్తే తీర్చుకోవడం అవన్నీ వేరు, కష్టాలు కొని తెచ్చుకోవడం వేరు. కష్టాలనేవి ప్రతి ఒక్కరికి కూడా వస్తూ ఉంటాయి బిడ్డ.
కొని తెచ్చుకోవడం మాత్రం మనకి మనమే చేజేతులారా మన జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటాము. అలాంటి తప్పులు చేయకుండా ఈరోజు తన బిడ్డలకు ఎటువంటి జాగ్రత్తలు మన బాబాగారు చెప్తున్నారో తెలుసుకుందాం. ఏ విధమైనటువంటి చిక్కు మనల్ని చుట్టుముడుతుందో, ఏ విధమైనటువంటి సమస్యలు మన బాధ పెడుతున్నాయో తెలుసుకో. ప్రతి ఒక్కరూ కూడా బాబాగారు చెప్పినటువంటి మాటలు విని ఆయన అడుగు జాడల్లో నడుచుకుందాం. మన జీవితాన్ని ఆనందంగా గడపాలని చెప్పి బాబాగారు ఎప్పుడూ కూడా తహతహలాడుతూ ఉంటారు. ఎందుకంటే తన బిడ్డలు బాధలో ఉంటే ఆయన చూస్తూ ఉండడు కాబట్టి. ఇలాంటి బాధలన్నీ కూడా నీకు నువ్వు కొని తెచ్చుకున్నవే బిడ్డ. నిన్ను ఎన్నోసార్లు హెచ్చరించాను కూడా, నువ్వు నా సూచనలు పట్టించుకోవడం లేదు. ఎదుటి వారిని పొగుడుతూ ఉన్నప్పుడు మనసులో ఒక నిజాన్ని అంటే నీ ఒక నిజాన్ని తెలుసుకోకుండా ఎదుటి వ్యక్తి మాటలకి పొంగిపోయి చాలాసార్లు మోసపోతూ వచ్చావు కూడా. నువ్వు అలాగే ఉంటే నేను పూర్తిగా ఎప్పుడు కూడా నిన్ను నాశనం చేయడానికి ప్రవర్తిస్తారు కాబట్టి జాగ్రత్తగా ఉండు బిడ్డ. ఎక్క అంటే ఇప్పటికైనా సరే నిన్ను నువ్వు మార్చుకో. అలాగే నీలో ఉన్నటువంటి మరొక విషయం ఏంటంటే, నువ్వు నష్టపోవాల్సినటువంటి బాధ అంటే నువ్వు నష్టపోవాల్సినటువంటి అవసరాలు ఒక ప్రశ్న ఏర్పడింది. బాబా, నేను ఎవరిని నమ్మాలి మరి? మనుషులు మనుషులే కదా నమ్ముతారు. నా చుట్టూ ఉంది కూడా మనుషులే కదా. నా చుట్టూ ఉన్నది నేను ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియడం లేదు తండ్రి అని నువ్వు చెప్పి అడుగుతూ ఉన్నావు. ఇతరుల గురించి పట్టించుకోకుండా నీ పని ఏదైతే ఉందో ఆ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. అప్పుడు విజయం అనేది నీ గురించి తప్పకుండా గర్జించి వస్తుందమ్మా. నిన్ను అందరినీ అవమానించానని అంటే అందరినీ అవమానించమని అనుమానించమని చెప్పి చెప్పడం లేదు. ఎందుకంటే జాగ్రత్త పడమని మాత్రమే చెప్తున్నాను. ప్రతి విషయంలో నీకు ఎవరైతే తోడుగా ఉన్నారో వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను. అంతేకాకుండా ప్రతి విషయంలో నిన్ను ఏదో ఒక విధంగా అందలం ఎక్కించే విధంగా మాట్లాడుతున్నారో అటువంటి వారితో ఏదైనా సరే మొహం మీదే మొహమాటం లేకుండా చెప్పేసి తల్లి, నాకు ఎక్కువగా మాట్లాడటం ఇష్టం లేదని చెప్పు. అలాగే కొంతమంది వ్యక్తులు పని పెట్టుకుని మరీ ఏదో ఒకటి ఆశిస్తూ నీ దగ్గరికి వస్తారు. అటువంటి వ్యక్తులను కూడా నువ్వు గుర్తించాలి. గుర్తించే జ్ఞానం భగవంతుడు నీకు ఇస్తాడు. ఆ తర్వాత నువ్వు ఎన్ని అనుకున్నా సరే నీ జీవితంలో కోలుకోలేనటువంటి దెబ్బ కొడతారు తల్లి. తర్వాతైనా నువ్వేం చేస్తావు? భగవంతుడే చేశాడని చెప్పి నిందిస్తూ కూర్చుంటావు అంతే కదా. వంద మందిని సంతోష పెట్టకపోయినా సరే కనీసం నువ్వు ఒక్కరిని సంతోషం పెట్టి సంతోషంగా నువ్వు ఆనందంగా జీవించవచ్చు. ఎందుకంటే ఒకరిని నిన్ను మోసం చేసినా సరే నువ్వు బాధను తీవ్రంగా మనసు కలిగించుకొని ఎప్పుడు కూడా బాధపడుతూ కూర్చున్నావు. ఇంతకుముందు జాగ్రత్త పడిని చెప్తున్నాను. నువ్వు ఓడిపోతుంటే బాధపడుతుంటే చూస్తే నా కళ్ళు చూడలేవు కాబట్టి నీకు కావాల్సింది ఎప్పుడు కూడా ఆ భగవంతుడు ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు. కానీ నువ్వే లేని వాటి గురించి సమస్యలన్నీ కూడా నీ తల చుట్టుకు చుట్టుకునేలా చేసుకుంటున్నావు తల్లి. ఇతరులను బాధ పెట్టడం నీటిలో విసిరినంత సులభం కానీ ఇతరులు అంటే నీటిలో రాయి వేసినంత సులభం కానీ ఇతరులు సంతోషపెట్టడం మళ్ళా మునుపట్లాగా వారిని తీసుకురావడం నీటిలో రాయిని వెతికి మరీ తీసుకురావడం అంత కష్టం తల్లి. ఎవరైనా సరే నీ బాధ పెడుతూ ఉంటే చూస్తూ అలా ఉండకుండా ఎదురు తిరిగి సమాధానం చెప్పు.
నేటి సమాజంలో చాలా సులభంగా మిమ్మల్ని మీరు మనసును గాయపరిచేవారు, పనిగొట్టుకొని మిమ్మల్ని అదా పాతాళానికి తొక్కడానికి సిద్ధంగా ఉన్నవారు ఎప్పుడు కూడా ఉంటారు. కాబట్టి మిమ్మల్ని మీ మనసును బాధ పెట్టుకోకుండా సరైనటువంటి సమయానికి మీ ప్రవర్తన విధానం మార్చుకుంటే చాలు. తొందరపడి కోపంలో ఎవరిని ఎలాంటి మాట అనకండి. ఏదైనా సరే మీ విజయాన్ని విజయంతోనే, సున్నితమైనటువంటి మాటలతోనే వారికి అంటే నొచ్చుకోకుండా మాట్లాడి చూపించండి. జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు కూడా ఎవరిని కూడా నొప్పించద్దు బిడ్డ. ధైర్యంగా సంతోషంగా ఉండాలి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశాన్ని మీ అందరు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీ అంటే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.